హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Shakthivirat vlogs అండి. ఈరోజు వీడియో మాత్రం టోటల్గా మేము ఈ రోజంతా చెట్లు పెట్టడానికి సరిపోయింది. ఏమేం చెట్లు పెట్టామని చెప్పడానికైతే వచ్చాము. నార్మల్గా అయితే పెద్ద అంత స్పెషల్ చెట్లు అని నేను చెప్పలేను, కానీ మాకైతే స్పెషలే. ఇప్పుడు పెడుతున్న చెట్టు అయితే ఇదైతే గన్నేరు చెట్టు అండి. అదేంటి గన్నేరు చెట్టు అంత స్పెషల్ ఏంటి అని అనుకోకండి. నర్సరీలో కూడా ఈ కలర్ గురించి చూసాను నేను, నాకు దొరకలేదు. నేను హైవే మీద వెళ్తుంటే మాత్రం ఈ కలర్ కనిపించింది. నార్మల్గా గన్నేరు చెట్లు పింక్ కలర్లో ఉంటాయి కదా, పింక్లో కానీ వైట్లో కానీ కొన్ని చెట్లు ఉంటాయి కదా. ఇది మాత్రం full reddish and maroon colour type ఉందండి. నాకు చాలా నచ్చింది. ఇలా అయితే కొన్ని కొమ్మలు తీసుకొని వచ్చాము. అయితే కొమ్మలు తీసుకొచ్చాక వాటిని డైరెక్ట్గా ఇలా పెడితే ఏనుకుంటుందో లేదో అని కొద్దిగా అలా కట్ చేసుకొని ఆ కొమ్మని ఇలా ఒక షార్ట్లో చూసాను నేను అలవేరా పెట్టడానికి. సరే అని అలా అలవేరా అలవేరా పెట్టయితే ట్రై చేసాము. చూడండి ఎంత థిక్ కలర్లో ఉన్నాయో. నాకైతే ఈ కలర్ కనిపించలేదు. మీలో ఎవరికైనా ఈ కలర్ గురించి తెలుసా? అంటే I mean మీ ఇంటి దగ్గర ఉండడం కానీ చూడడం కానీ చూసారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి. ఈ కలర్ నాకు బాగా నచ్చింది, అందుకనైతే పెట్టాము. ఇది వస్తుందా లేదా అని మాత్రం నాకు తెలియదు. చెట్టు అయితే ఇప్పటి వరకైతే బాగానే ఉంది. ఇది ఒక వన్ వీక్ అవుతుంది కావచ్చు ఈ చెట్టు పెట్టి. ఇప్పుడైతే బాగానే ఉంది చెట్టు, చూడాలి. కానీ ఏనుకుంటే మాత్రం కంపల్సరీ ఒక షార్ట్లో పెడతాను నేను వచ్చింది అని చెప్పి. మా స్ట్రీట్లో అయితే చాలా చెట్లు ఉంటాయండి ఇవన్నీ. అంటే మేము ఇప్పుడు మా ఇంటి పక్కకి ఇప్పుడు ఎన్ని చెట్లు పెట్టుకున్నామో చూసా కదా ఈ ప్లేస్లో. మేము పూజకైనా సరే పైకి పైనుంచి పైనే తెంపుకుంటామండి. మా ఫస్ట్ ఫ్లోర్ నుంచి పువ్వులు కోసుకుంటాము, కిందికి వచ్చి రాలేదు. సో ఇలా చెట్టు పెడితే మళ్ళీ మేము పైకే పెంచుకునేలా కింది నుంచి అంతా కట్ చేసుకుంటాము. సో ఇలా చెట్టు పెట్టయితే వాటర్ ఇచ్చేసాము. ఇంకా కొన్ని చెట్లు పెట్టేటివి ఉన్నాయి. ఈ ఫ్లవర్ చూడండి, దీని గురించి ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి ఈ ఫ్లవర్ నేమ్ ఏంటో. చాలా క్యూట్గా ఉంది కదా. ఇందులో వాయిలెట్ కలర్ ఫ్లవర్ కూడా ఉంటుంది. సో ఇంకా ఈ చెట్లు చూసారు కదా. ఇదంతా అయిపోయాక మళ్ళీ మా ఫామ్కి వెళ్ళేసాము. మా ఫామ్లో కూడా కొన్ని సీడ్స్ పెడదామని అయితే వెళ్ళాము. ఈ బెండకాయ చెట్లు, టమాటా చెట్లు ఇవన్నీ చూసారు కదా. ఇవైతే గోంగూర అండి. ఈ గోంగూరని ఇంకా మా భాషలో కుంటికూర అని కూడా అంటారు. భాషలో అంటే మా తెలంగాణలో మేమైతే ఎక్కువ కుంటికూర అనే అంటాము. ఇప్పుడు అందరు గోంగూర చట్నీ గోంగూర చట్నీ అంటారు కదా. ఈ కుంటికూర కొన్ని ఇవైతే దొరికాయండి మొలకలు, వీటిని పెట్టడానికైతే వచ్చాము. ఇంకా టోటల్గా ఫామ్ అయితే సెట్ కాలేదు కదా, ఇంకా దున్నించలేదు. అందుకే ఇలా కొబ్బరి చెట్ల పక్కకు ఒక సైడ్కి పెడితే పెరుగుతుందా అని చెప్పి అలా ట్రై చేసాము. ఇలా చూసారు కదా, పెట్టాము. దాని తర్వాత కొన్ని పల్లి సీడ్స్ పెట్టాము. చూద్దాం పెరిగితే పెరుగుతాయి, లేకపోతే లేదు అని. టోటల్గా ఫామ్లో ఇంకా చెట్లు వచ్చేటివి ఉన్నాయి కదా. ఇంకా మీకు చెప్పాను ఒక లాస్ట్ వీడియోలో, వాల్నట్ చెట్టు, పిస్తా చెట్టు, ఇంకా చాలా చెట్లు ఉన్నాయండి. చిన్నగానే వస్తున్నాయి కానీ అవి పెడితే మన వాతావరణంలో పెరిగితే ఇంకా మనం ఎక్కువ చెట్లు గ్రోత్ చేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో అయితే ఆ చెట్లు అయితే తెప్పిస్తున్నాము. ఇవైతే నాకు చాలా ఇష్టం అండి బుడమకాయలు.
వీటితో చట్నీ చేసుకుంటారు. మా అత్తమ్మ చేస్తుంది, సూపర్గా చేస్తుంది. మంచిగా క్రంచి క్రంచిగా ఉంటాయి. అయితే కొన్ని వర్షానికి కొన్ని ఇలా పురుగు పట్టేసి ఖరాబ్ అయిపోయాయండి. అదంతా అయిపోయాక మా ఇంటికి వచ్చాము. ఫ్రెష్ అప్ అయ్యాక ఇంకా కొన్ని ఉన్నాయి. ఇదంతా ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, సో ఇప్పుడు పెట్టిన చెట్లు తొందరగా ఏనుకోవడం కానీ మంచి గ్రోత్ రావడం జరుగుతుందని చెప్పి మేము అయితే మేము ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాము కొన్ని చెట్లు, ఒక రెండు రకాల చెట్లు. వాటిని చాలా చిన్న సైజులో వచ్చాయి. వాటిని ఇలా పెద్ద బ్యాగ్లో సెట్ చేసుకొని ఇందులో కొద్దిగా గ్రోత్ అయ్యాక తిరిగి మన నేలలో పెట్టేస్తే సరిపోతుందని చెప్పి ఇలా మట్టి అయితే ఇలా కలుపుకుంటున్నాము. ఇది ఒక బ్యాగ్ అండి, తీసుకున్నాం మేము. ఈ బ్యాగ్లో వర్మీ కంపోస్టు, నెక్స్ట్ ఏమంటారు వేపపిండి, ఇంకా చాలా అలా పిండి కలిపి ఆ బ్యాగ్ అండి అది. ఆ బ్యాగ్ అయితే తీసుకున్నాము. ఇలా మట్టిని అంతా కలుపుకొని ఇలా కొంచెం పెద్ద బ్యాగ్లో సెట్ చేసుకుంటాము. ఆన్లైన్లో ఇచ్చింది మాకు అరౌండ్గా ఒక్కొక్క ప్లాంట్ టూ హండ్రెడ్ లోపే పడిందండి. మీకు ఆ ప్లాంట్ నేను చెప్తాను. ఈ ప్లాంట్ నేమ్ వచ్చేసి బనానా సపోటా అంటారు కదా, నేను ఆన్లైన్లో చూసాను బనానా సపోటా అని, కొద్దిగా పొడుగ్గా ఉంటుంది సపోటా అని. మా బాబు మట్టితో ఆడుకోవడానికి వచ్చాడు. బనానా సపోటా అండ్ జాజికాయ జాపత్రి అండి. ఇవి కొంచెం జాజికాయ జాపత్రి అయితే కూల్ వెదర్లో మాత్రమే పెరుగుతుంది, అంటే కొంచెం నార్మల్ వెదర్లో. మనకైతే టెంపరేచర్ ఎక్కువ కదా, సో చూడాలి అవి మన సీజన్లో ఉంటాయా లేదా అని. ఇప్పుడు మన ఫామ్లో కూడా చాలా చెట్లు నార్మల్ వెదర్లో, అంటే బాగా హీట్ వెదర్లో కాకుండా నార్మల్ వెదర్లో ఉండే చెట్లు అయితే తీసుకొచ్చాము, పెట్టి చూద్దామని. చూద్దాం అవి పెరుగుతాయా లేదు అని మాత్రం మీకు నెక్స్ట్ వీడియోలో మాత్రం ఆ కొత్త కొత్త చెట్లు ఏంటో పెట్టామో అవన్నీ చెప్తాను. చూసారు కదా, అయితే ఇలా చేంజ్ చేసుకునేటప్పుడు కవర్ అలా తీసేసి ఇలా పెట్టాము. ఇది జాజికాయ జాపత్రి చెట్టు అండి. నెక్స్ట్ వచ్చేసి ఈ బనానా సపోటా కూడా పెట్టేసాము. ఇలా మా మట్టిని అయితే సెట్ చేసుకున్నాము, ఒక పక్కకైతే పెట్టేసాము. బాగా సెమీ షేడ్లో పెట్టేసాము. ఓకే, సెమీ షేడ్ అని అంటారు కదా. ఇంకా మన ఫామ్లో అయితే ఇంకా కొత్తగా చాలా చెట్లు వచ్చేసాయి, దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ దాకా. సో ఆ వీడియో మాత్రం ఇంకా రానున్న డేస్లో పెడతాను అండ్ లైవ్ కూడా పెడతాను, కంపల్సరీ చూడండి. వీడియో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి. ఇంకా ఇలా కొన్ని చెట్లు పెట్టడానికైతే మన ఫామ్లో అని ఇంట్లో కానీ ఇలా మీకు వీడియోస్ పెడతాను. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే కంపల్సరీ చూడండి.
మా ఫామ్లో అయితే ఇప్పుడు దగ్గర దగ్గర ఎయిటీ దాకా ఎయిటీ టైప్స్ దాకా పండ్ల చెట్లు అయితే కొత్తగా వస్తున్నాయి. మీకు కూడా తెలిసిన పండ్ల చెట్లు ఇంకేమైనా వెరైటీగా ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి. ఈ బ్యాగ్స్ని అయితే ఫుల్గా నింపేసి అలా పక్కకెట్టేసాము. వీడియో కొత్తగా చూసే వాళ్ళు మాత్రం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మాత్రం నా ఛానల్ని ఎప్పుడూ ఫాలో అవుతూనే ఉండండి. Thank you so much అండి. Bye bye. Water ఇచ్చేసాం.